Friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఆ వార్తా పేపర్లో ఉన్నటువంటి అన్ని ఎడ్యుకేషన్ న్యూస్ అయితే ఇక్కడ కవర్ అవుతాయి. ఛానల్ కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. మీ నుంచి ఈ వీడియోకి కావాల్సింది ఒక లైక్ మాత్రమే, సో ఖచ్చితంగా లైక్ చేయండి. టైపిస్ట్ పోస్టుల భర్తీ ఎప్పుడు? నూతన జిల్లాలు ఏర్పడినప్పటికీ నియామకాలు కాని వైనం. 2018 నోటిఫికేషన్లో స్టెనో టైపిస్టులకు తీవ్ర అన్యాయం. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలంటున్న నిరుద్యోగులు. ఇక నోటిఫికేషన్లో టైపిస్టులకు తీవ్ర అన్యాయం. 2018లో అప్పటి ప్రభుత్వం జీవో నెంబర్ 330ని అనుసరించి విడుదల చేసిన గ్రూప్ 4 నోటిఫికేషన్లో టైపిస్ట్ పోస్టులు ఉన్నాయి. తర్వాత 2021లో నూతన జిల్లాలను అనుసరించి క్యాడర్ వివరాలు వెల్లడించారు. ఆ జీవోలో కూడా టైపిస్ట్ పోస్టులు ఉన్నాయి. అయితే గత ప్రభుత్వం 2022 ఏప్రిల్ 25న విడుదల చేసిన జీవో నెంబర్ 55లో గ్రూప్ 4, గ్రూప్ 3 సర్వీస్లో ఉండే టైపిస్ట్ పోస్టులు ప్రస్తావన లేదు. గత ప్రభుత్వం 2022-23 సంవత్సరంలో విడుదల చేసిన గ్రూప్ 3, గ్రూప్ 4 నోటిఫికేషన్లో సైతం టైపిస్ట్ పోస్టులు భర్తీ చేయాలని ఉన్నప్పటికీ టైపిస్ట్ పోస్టులను భర్తీ చేయకపోవడం. Type writing, short hand course నేర్చుకున్న నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించేందుకు వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఖాళీలు భర్తీ చేస్తామని ఎన్నికల ముందు ఇచ్చిన హామీని కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయడంలో విఫలమైంది. న్యాయశాఖలో టైపిస్ట్ షార్ట్ హ్యాండ్ పోస్టులు ఏటా భర్తీ చేస్తున్నారు, కానీ మిగతా శాఖల్లో భర్తీ చేయడం లేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. తమిళనాడు, కర్ణాటక, చెన్నై, మహారాష్ట్ర, కేరళ లాంటి రాష్ట్రాల్లో టైపిస్ట్ పోస్టులు భర్తీ చేస్తున్నప్పటికీ మన రాష్ట్రంలో ఎందుకు చేయడం లేదని నిరుద్యోగులు ఆవేదన చెందుతున్నారు. ఇంటర్ హాల్ టికెట్ల విడుదల ఎప్పుడో? ముందుగా కాలేజీల లాగిన్లకే, మరో 2 రోజుల తర్వాతే విద్యార్థులకు. బోర్డుపై ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాల ఒత్తిడి. ఇంటర్ హాల్ టికెట్లు ఇప్పటి వరకు విడుదల కాలే. పరీక్షలు ఈ నెల 25 నుంచి మొదలవుతాయి. హాల్ టికెట్లను కాలేజీ లాగిన్లకు ఇచ్చామని బోర్డు అధికారులు చెబుతుండగా కాలేజీల్లో మాత్రం ఇప్పటి వరకు విద్యార్థులకు హాల్ టికెట్లు ఇవ్వలేదు. ఇక ప్రైవేట్ కాలేజీల్లో విద్యార్థుల పరిస్థితి మరీ ఇబ్బందికరంగా ఉంది. పైసా కూడా బకాయి లేదని అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ నుంచి నో డ్యూ సర్టిఫికేట్ తేవాలని కాలేజీ పరీక్షల విభాగం అంటుంది. మరోవైపు అకాడమిక్ ఫీజు కట్టిన ల్యాబొరేటరీ, లైబ్రరీ, ప్రాక్టికల్స్ ఇవంటి ఫీజులు కట్టాలని చాలా కాలేజీలు విద్యార్థులపై ఒత్తిడి తెస్తున్నాయి. ఫీజులకు హాల్ టికెట్లకు ఏమాత్రం సంబంధం లేదు. అయినా కాలేజీలు పేచి పెట్టడంపై విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. ఇక్కడ విద్యార్థులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇలాంటి ఫీజులు ఏమున్నా కూడా, డ్యూస్ ఉన్నప్పటికీ కూడా మీకు హాల్ టికెట్ అఫీషియల్ ఆ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేకపోతే మీకు 2 డేస్ తర్వాత మీ వాట్సాప్ నెంబర్కి కూడా హాల్ టికెట్ను పంపిస్తారు. అందులో ప్రిన్సిపాల్ సంతకం లేకున్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఇస్తారు. అక్కడ ఉన్నటువంటి సిఎస్ కావచ్చు, ఇన్విజిలేటర్స్ కావచ్చు, ప్రిన్సిపల్ సైన్స్కి సంబంధం లేకుండా కూడా కాలేజీల్లో ఆ ఎగ్జామ్ సెంటర్స్లో ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఉంది. ఎక్కడ కూడా విద్యార్థులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు హాల్ టికెట్కి సంబంధించి.
ఇంటర్ బోర్డు కార్యాలయం ముందు ఏబీవీపీ ఆందోళన. నాంపల్లిలోని Telangana State Board of Intermediate Education కార్యాలయం ముందు ఏబీవీపీ నాయకులు ఆందోళన చేపట్టారు. ఇంటర్ బోర్డు కార్యాలయం గేటు ముందు బైఠాయించారు. సుమారు 300 మంది ఇంటర్ సెకండ్ ఇయర్ విద్యార్థులకు ఎన్రోల్మెంట్ చేయకుండా వారి భవిష్యత్తుతో ఇంటర్ బోర్డు చెలగాటం ఆడుతున్నదని ఆరోపించారు. అనుకోని కారణాలతో ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఒక కాలేజీలో చదివి సెకండ్ ఇయర్ మరో కాలేజీలో చేరిన విద్యార్థులకు హాల్ టికెట్లు ఇవ్వడం లేదని పేర్కొన్నారు. ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాల నిర్లక్ష్యం వల్లే 300 మంది విద్యార్థులు పరీక్షలు రాయలేని పరిస్థితి ఏర్పడిందని చెప్పారు. బాధ్యులైన కాలేజీలపై తక్షణమే చర్యలు తీసుకొని విద్యార్థులకు వెంటనే హాల్ టికెట్లు జారీ చేయాలని, అనుమతి ఇవ్వాలని డిమాండ్ చేస్తారు. వచ్చే నెల 5 నుంచి ఎఫ్ఎస్ఎల్ పరీక్షలు. 60 ఉద్యోగాలు, ఒక్కో పోస్టుకు 1:5 నిష్పత్తిలో రాత పరీక్షకు ఎంపిక. సందేహాల నివృత్తికి ఈ నెల 21వ తేదీ వరకు అవకాశం. ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో ఖాళీ పోస్టుల భర్తీకి సంబంధించి రాత పరీక్షల షెడ్యూల్ను రాష్ట్ర పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు బుధవారం విడుదల చేసింది. మార్చి 5, 6, 7 తేదీల్లో పరీక్షలు నిర్వహిస్తారు. ఇందుకు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయినట్టు తెలుస్తుంది. ఈ మేరకు పరీక్షల నిర్వహణ వివరాలను బోర్డు చైర్మన్ వివి శ్రీనివాసరావు వెల్లడించారు. 60 పోస్టులకు గాను మొత్తం 4664 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. 3760 మంది సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరయ్యారు. మెరిట్, రిజర్వేషన్ ప్రాతిపదికన ఒక్కో పోస్టుకు 1:5 నిష్పత్తిలో అభ్యర్థులను రాత పరీక్షకు ఎంపిక చేశారు. రాత పరీక్షకు ఎంపిక కాని అభ్యర్థులు తమ సందేహాలను నివృత్తి చేసుకునేందుకు ఈ నెల 21వ తేదీ ఉదయం 8 గంటల వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. అభ్యర్థులు తమ లాగిన్ ద్వారా ఒక్కో పోస్టుకు 500 రూపాయల చొప్పున చెల్లించి వివరణ కోరవచ్చన్నారు. హాల్ టికెట్లు తదితర వివరాలను వెబ్సైట్లో పెడతామన్నారు. ఇంకా పెట్టలేదు, పెట్టినాక మనం అప్డేట్ చేస్తాం. 22న గురుకుల ప్రవేశ పరీక్ష. తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకులంలో 2026-27 విద్యా సంవత్సరంలో 5వ తరగతి నుంచి 9వ తరగతి వరకు మిగిలిన సీట్లలో ప్రవేశానికి ఈ నెల 22న టీజీ సెట్ పరీక్షలు నిర్వహిస్తున్నారు. సాంఘిక సంక్షేమ గురుకుల సమన్వయ అధికారి, ఇది ఈ జిల్లాకు సంబంధించిన విషయం. కానీ ఈ అఫీషియల్ వెబ్సైట్లో 22వ తారీఖు అంటే ఎగ్జామ్ ఏ రోజు అయితే జరుగుతుందో ఆ రోజు ఉదయం 9 గంటల వరకు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎగ్జామ్ 11:30కి స్టార్ట్ అవుతుంది. ఈ 9 గంటల వరకు మాత్రమే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి 10, 11:30 ఈ 2.5 అవర్స్ మాత్రం హాల్ టికెట్స్ ఉండవు. ఖచ్చితంగా మీరు బిఫోరే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా ఎవరికైనా తెలియకపోతే ఈ వీడియోను వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళన్నా డౌన్లోడ్ చేసుకుంటారు. పాలమూరు యూనివర్సిటీలో గెస్ట్ ఫ్యాకల్టీ నోటిఫికేషన్. మామ్నార్లోని పాలమూరు యూనివర్సిటీలో గెస్ట్ ఫ్యాకల్టీ నియామకాల కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. తాత్కాలిక గంటల ప్రాతిపాదికన బీఈ, 3 సంవత్సరాల ఎల్ఎల్బి, ఎల్ఎల్ఎం కోర్సులకు అభ్యర్థుల నుంచి దరఖాస్తులను ఆహ్వానించారు. దరఖాస్తు విధానం, అర్హత వివరాలు యూనివర్సిటీ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. దీనికి అప్లికేషన్ చేసుకోవడానికి చివరి తేదీగా ఈ నెల 24 వరకు అవకాశం ఇచ్చారు.
ఉగాదికి మరో డిఎస్సి, 3600 పోస్టుల వరకు భర్తీ చేసే అవకాశం. గతేడాది సిలబస్ నిబంధనలే ఈసారి అమలు. పాఠశాల విద్యాశాఖ కసరత్తు పూర్తి. రాష్ట్ర ప్రభుత్వం మరో డిఎస్సి ప్రకటించేందుకు సిద్ధమైంది. ఏటా డిఎస్సి నిర్వహిస్తామని ఇటీవల విద్యా, IT శాఖల మంత్రి లోకేష్ ఇచ్చిన హామీ మేరకు నోటిఫికేషన్ ప్రణాళిక సిద్ధం చేసింది. ఉగాది పండుగ సందర్భంగా ఉపాధ్యాయ నియామకాలకు ప్రకటన విడుదల చేయాలని భావిస్తుంది. ఇప్పటికే క్షేత్రస్థాయి నుంచి ఖాళీల వివరాలను పాఠశాల విద్యాశాఖ సేకరించింది. అన్ని రకాల పోస్టులను కలిపి 3600 వరకు ఉండొచ్చు. ఆదర్శ పాఠశాలలు, ఏపీ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లు, సంక్షేమ శాఖలకు చెందిన పాఠశాలల నుంచి ప్రాథమికంగా వివరాలు తీసుకున్నారు. ఇక ఇవి కాకుండా పంచాయతీరాజ్, పురపాలక, ప్రభుత్వ పాఠశాలలో 1700 పోస్టులు ఉండొచ్చు. ఇవేమో రెసిడెన్షియల్స్కి సంబంధించి. ఇక ప్రత్యేక విద్యా పోస్టులు 700 వరకు ఉండే అవకాశం ఉంది. గతేడాది ఏప్రిల్లో 16,347 పోస్టులకు ప్రకటన ఇవ్వగా అందులో 15,941 భర్తీ అయినాయి. కొన్ని పోస్టులను రిజర్వేషన్ అభ్యర్థులు లేనందున మిగిలిపోయినాయి. ఇప్పుడు వేయాల్సిన రిక్రూట్మెంట్లో 1200, 1700, 700, ఈ విధంగా 3600 వరకు డిఎస్సి వేసే అవకాశం ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఇన్ఫర్మేషను. ఇక సిలబస్లో మార్పు లేదు. ఉగాదికి వచ్చే డిఎస్సి సిలబస్లో మార్పు లేదని చెప్పారు. గతేడాది డిఎస్సికి ఇచ్చిన సిలబస్ మార్గదర్శకాలే ఈసారి అమలు చేయనున్నారు. ప్రత్యేక డిఎస్సి సిలబస్ని ఇప్పటికే వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. అన్ని పోస్టులకు ఆంగ్ల భాష ప్రావీణ్యం పరీక్ష, కంప్యూటర్ ప్రావీణ్యం పరీక్ష నిర్వహించాలని మొదట భావించిన సమయం లేనందున ఆలోచనలు వాయిదా వేసుకున్నారు. ఇక ప్రత్యేక ఒప్పంద టీచర్లకు వెయిటేజీ. ప్రత్యేక అవసరాలు ఉన్న పిల్లలు చదువుతున్న పాఠశాలలో ఒప్పంద ప్రాతిపదికన పనిచేస్తున్న స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లు రాష్ట్రంలో 2600 మంది వరకు ఉండగా, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు వారిలో అన్ని అర్హతలు ఉన్న సుమారు 800 మందికి మినిమం టైం స్కేల్ అమలు చేయనున్నారు. 10 ఏళ్ల సర్వీసు, టెట్ లాంటి అర్హతలు నిర్ణయించారు. ఈ అర్హతలు సాధించిన వారికి మినిమం టైం స్కేల్ అమలు చేస్తారు. పర్మనెంట్ ఉద్యోగం కోసం వీరు డిఎస్సి రాయాల్సి ఉంటుంది. ప్రత్యేక డిఎస్సిలో ఒప్పంద ప్రాతిపదికన పనిచేస్తున్న టీచర్లకు వెయిటేజ్ ఇవ్వడంపై అధికారులు ఆలోచన చేస్తున్నారు. ఇంకా ఫైనల్ కాలేదు. ఇది ఫ్రెండ్స్, ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you, thank you one and all.